Hi friends, welcome to Anitha Harivillu channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మా మార్నింగ్ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే ఈ విధంగా చూడండి, ఇక్కడ నేనైతే మార్నింగ్ పొద్దున్నే లేచి ఈ విధంగా మొత్తం ర్యాంపు ముందు వాకిలంతా ఈ విధంగా శుభ్రంగా నీట్గా అయితే కడిగేసుకొని ముగ్గులు అయితే పెట్టుకున్నానండి. ఇక్కడ మీకు కనిపిస్తున్నది కదా, ఎల్లో కలర్ కలాపి అని మనకు ప్యాకెట్లో దొరుకుతుంది కదా, అదైతే వేసుకొని అయితే నేను వాకిట్లో ముగ్గులు అయితే పెట్టుకుంటానండి. ఎందుకంటే అది వేయడం వల్ల ముగ్గు అనేది చాలా బ్రైట్గా కనిపిస్తుంది. ఇక్కడ మన చెట్లు చూడండి ఎంత బాగా వచ్చాయో పువ్వులు అయితే, ఎల్లో కలర్ ఫ్లవర్స్ కానీ, నెక్స్ట్ ఇక్కడ మనకు బొడ్డు మల్లె పువ్వులు అంటాం కదా, ఈ ఫ్లవర్స్ కూడా చెట్టు నిండా వస్తున్నాయండి. మొత్తం ఆకు అయితే తెంపేయాలి. ఇక్కడ మనకు లిల్లీ ఫ్లవర్స్ లాగా ఉంటాయండి, ఇవి సమ్మర్ సీజన్లోనే వస్తాయి. ఎంత బాగున్నాయి చూడండి ఈ ఫ్లవర్స్ చూడగానే. ఇవి దేవుడికైతే కోసి పెట్టాలండి. ఇక్కడ ఎల్లో కలర్ ఫ్లవర్స్ కానీ. నెక్స్ట్ ఇంట్లోకైతే వచ్చేసామండి. వచ్చేసి ఇల్లు మంచిగా నీట్గా మాఫ్ పెట్టేసుకుంటాను. ఈ విధంగా మాఫ్ పెట్టుకున్న తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసి ఇక్కడ ఫ్లవర్స్ అయితే దేవుడికైతే తెంపుతున్నానండి. ఎల్లో కలర్ ఫ్లవర్స్ అయితే నాకు పూజకైతే చాలా యూజ్ అవుతాయండి. ఈ చెట్టు పైకి మనకు స్లాబ్ వరకు కూడా ఎక్కుతుంది, కానీ మేము మాత్రం ఇట్లా కింది వరకే ఉండాలని చెప్పేసి కట్ చేస్తామండి. రౌండ్గా ఈ విధంగా కట్ చేయడం వల్ల ఇక్కడ మంచిగా పూలు అనేవి వస్తూ ఉంటాయి. ఇంతకుముందు అయితే మేము పైకి కూడా ఎక్కించాము, కానీ ఈ మధ్యనే రీసెంట్గా పెయింట్ అది వేయించాము. మా సారు మళ్ళీ అంత ఖరాబ్ అయిపోతుంది స్లాబ్ అని చెప్పేసి వద్దని చెప్పేసి ఇక్కడనే రౌండ్గా కట్ చేస్తున్నాడు. నాకైతే లాస్ట్ ఇయర్ ఇంతకుముందుకు స్లాబ్కి అయితే మొత్తం పైన మొత్తం వారి ఈ విధంగా ఫ్లవర్స్తోని చాలా నిండుగా అనిపించేది చెట్టు. కానీ ఇక మరీ పెయింట్ అనేది ఖరాబ్ అవుతుంది అని చెప్పేసి ఈ విధంగానే వస్తున్నాము. పూజకైతే ఈ విధంగా ఫ్లవర్స్ అయితే కోసుకొని వచ్చి ఈ విధంగా నేను సింపుల్గా పూజను అనేది చేసుకుంటానండి. నేను మామూలుగా వర్క్కి వెళ్ళినప్పుడు ఆల్రెడీ మీకు ఇంతకుముందుకు చెప్పాను, కంపల్సరీ డైలీ అయితే పూజనైతే చేసుకుంటానండి మార్నింగ్ ఈ విధంగానే. వర్క్కి వెళ్ళినప్పుడు థర్స్డే ఫ్రైడే లాంటివి పెట్టుకుంటాను, కానీ వర్క్ లేకుండా ఇంటి దగ్గర ఉన్న హాలిడేస్ అప్పుడు మాత్రం రోజు కంపల్సరీ పూజ అనేది ఈ విధంగా నేను చేసుకుంటానండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల నాకైతే చాలా పాజిటివ్గా అనిపిస్తుంది, చాలా మంచిగా కూడా అనిపిస్తుంది అండి. నెక్స్ట్ కిచెన్లోకి అయితే వచ్చేసి ఇక్కడ పాలైతే ఒకవైపు పెట్టున్నాను, ఒకవైపు టీ అయితే కాస్తున్నానండి. టీ అనేది నాకు చాలా మంచిగా ఇలా ఈ విధంగా మరుగుతూనే మంచిగా అనిపిస్తుంది టీ. ఏదో మనం దాంట్లో వేసామా తాగామా అన్నట్టు కాకుండా ఈ విధంగా టీ అనేది మంచిగా మరిగితేనే మంచి టేస్ట్ వస్తుంది. నేను దాంట్లో అల్లం కూడా యాడ్ చేసుకుంటాను టీలో. ఈ విధంగా మార్నింగ్ అయితే ఈ విధంగా టీ అయితే పెట్టేసుకొని మా సార్కి అయితే ఇచ్చేసాను. నేను కూడా టీ అయితే తాగుతున్నానండి. ఈ అలవాటు అసలు మానేయాలనుకుంటున్నా, కానీ ఎప్పటికి మానుతామో తెలియదు.
చూడాలి ఎప్పటి వరకు సాధ్యమవుతుందో. ఇప్పుడైతే తాగిస్తున్నాను. నెక్స్ట్ ఈ దోశలు అయితే వేయడం కోసమని పిండి అయితే మిక్స్ చేసి పెట్టున్నానండి. ఆల్రెడీ నిన్ననే దోశలు అయితే వేసాను. ఇక దోశ పిండితోనే ఏం చేయాలని చెప్పేసి పక్కన ఈ సైడ్ చట్నీకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి అవన్నీ వేయించుకొని పక్కకు పెట్టేసి ఈ విధంగా తాలింపు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఆ పిండిలోనే కొంచెం మైదాను కూడా యాడ్ చేసేసుకొని ఈ విధంగా పునుగులాగానైతే వేసుకున్నానండి. చాలా బాగా ఇష్టంగా తింటారు. ఇట్లా ఈ విధంగా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవడం వల్ల చాలా రుచిగా కూడా ఉంటాయండి. దోశ పిండి ఒకటే టైప్ కాకుండా ఆ దోశ పిండితోని రకరకాలుగా కూడా చేస్తూ ఉంటాను నేను. ఈ తర్వాత వచ్చేసి ఇక్కడ చెట్లకైతే మంచిగా ఫ్లవర్స్ అయితే వచ్చేసాయి. నేను ఆఫ్టర్నూన్ లంచ్ ప్రిపేర్ చేసేది అయితే షూట్ చేయలేకపోయాను. ఈవినింగ్ మన చెట్లకు ఉన్న ఫ్లవర్స్ మాత్రం తెంపుతూ ఉంటే ఒకటైతే ఈ విధంగా షూట్ అయితే చేశానండి. చూడండి ఎంత బాగా వచ్చాయి. విరజాజులు కూడా చెట్టు నిండా పూసాయండి. అసలు మనం తెంపాలనుకుంటే పెద్ద మాల అవుతుంది. ఈ విధంగా తెంపేస్తున్నాను. నేను తెంపినవి చాలా తక్కువేనండి ఆ చెట్టుకున్న వాటితో పోలిస్తే. చాలా ఉన్నాయి చెట్టుకైతే. కొన్ని బొడ్డు మల్లె పూలు అయితే ఇవి కొంచెం తక్కువనే వస్తున్నాయి, కానీ విరజాజులు అయితే చాలా ఉన్నాయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.